Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. మీ ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే దయచేసి కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తారు. ప్రార్థన పూర్వకంగా ఈ వాగ్దానం ద్వారా ఈ దినాన్ని ప్రారంభించుకుందాం. ఈరోజు దేవుని వాగ్దానం: క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. యెషయా 58వ అధ్యాయము 11వ వచనం. మహోన్నతుడును మహాగణుడైన గొప్ప దేవుడు నిత్యము ఆయన నిన్ను నడిపించును. నీవు నీరు కట్టిన తోట వలె ఎప్పుడునూ ఉబుకుచుండు నీటి ఊట వలె ఉండదవని సెలవిచ్చుచున్నాడు. క్షామకాలములో అనగా కష్టకాలములో దేవుడు నిన్ను తృప్తిపరిచి నీకున్నటువంటి ప్రతి క్షామములో నుండి తప్పించి ఆయన నీకు మంచి ఆరోగ్యమును, బలమును, శక్తిని అనుగ్రహించును. నీ బలహీనతనంతటిని తీసివేసి ఆయన నిన్ను బలపరచును, నీకు సహాయము దయచేయును. యెహోవా పడిపోవారిని అందరినీ ఉద్ధరించే దేవుడు, కృంగిపోయిన వారిని అందరినీ లేవనెత్తే దేవుడు, దుఃఖముతో ఉన్న వారిని ఓదార్చే దేవుడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, ఆయనే మిమ్మల్ని కనికరించును, కృప చూపించును. ఆశగల నీ ప్రాణమును ఆయన తృప్తిపరచును, ఆకలిగొన్న నీ ప్రాణమును మేలుతో ఆయన నింపును. ఈ దేవుడు సదాకాలము నీకు తోడయున్నాడు. మరణం వరకు ఆయనే మనల్ని నడిపించును. తన ఆలోచనల చేత ఆయన మిమ్మల్ని నడిపించును. మీకున్నటువంటి ప్రతి శోధనని తప్పించి నీకు సహాయము దయచేయును. నీకు మంచి ఆరోగ్యమును, బలమును, శక్తిని నీకు అనుగ్రహించును. సర్వోన్నతుడవైన మా గొప్ప తండ్రి, నీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సౌందర్య సిస్టర్ కొరకు ప్రార్థిస్తున్నాం. తనకు మంచి ఆరోగ్యమును, బలమును, శక్తిని మీరే దయచేయండి. ప్రతి బలహీనతనంతటిని తీసివేయండి. ప్రతి అనారోగ్యమునంతటిని నీ నామంలో కొట్టివేస్తున్నాం. వారి యొక్క ల్యాండ్ విషయంలో కూడా మీరే సహాయం దయచేయండి. తన కుటుంబాన్నంతటినీ రక్షణలోకి మీరే నడిపించండి. నీ మందిరములో మీరే నిలబెట్టమని, కుటుంబాన్నంతటినీ దీవించి ఆశీర్వదించమని మహోన్నతుడును మహాగణుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.